మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం కేంద్రంలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. మండలంలో 10వ తరగతి ఉన్నటువంటి పాఠశాలలు 6 ఉన్నాయి. పెద్దవంగరలో 501 మంది, అవుతాపురంలో 25 మంది, బొమ్మకల్లో 10 మంది, చిట్యాలలో 25 మంది, వడ్డే కొత్తపల్లిలో 15 మంది మరియు కేజీబీ పెద్దవంగర పాఠశాలలో 38 మంది బాలికలతో మొత్తం విద్యార్థిని విద్యార్థుల సంఖ్య 164 మంది. పెద్దవంగర జెడ్పీఎస్ఎస్ ఉన్నత పాఠశాల యందు అన్ని విధాల ఏర్పాట్లతో మరియు రక్షణ శాఖ పూర్తి సహాయ సహకారాలతో మొట్టమొదటి రోజు విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల నుండి ఒక్కొక్క ఉపాధ్యాయులు వారికి మనోధైర్యం ఇచ్చి భయపడకుండా ప్రశాంతంగా వచ్చిన ప్రశ్నలను మొదట రాయమని భరోసా ఇచ్చి పాఠశాల గేటు వరకు వచ్చి అరగంట ముందు వారిని లోపలికి పంపించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. కేజీబీ ఉపాధ్యాయుని స్రవంతి మేడం మాత్రం తన పిల్లలతోని తనే స్వయంగా వచ్చి పాఠశాల దగ్గర పిల్లలు పరీక్ష రాసేంత వరకు ఉండి బయట వెయిట్ చేసి మరలా వారిని తీసుకుని వెళ్లారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పిల్లలు భయపడకుండా మేము చేసిన కష్టానికి వాళ్ళు ప్రశ్నల రూపంలో బాగా రాసి మా పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని వారి వెంట ఉండి తన పిల్లలకు తగు జాగ్రత్తలు చూసుకున్నామని స్రవంతి పెద్దవంగర ఎస్ఐ స్రవంతి మేడం తెలిపారు. పెద్దవంగర ఎస్ఐ 144 సెక్షన్ ప్రకారం గేటు వద్ద ఏ ఒక్కరిని కూడా ఉండకుండా తగిన బందోబస్తు ఏర్పాటు చేసి జాగ్రత్తలు వహించారు. 100% విద్యార్థులు పరీక్షలు రాసే విధంగా ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు మరియు పిల్లల తల్లిదండ్రులు వారికి చెప్పినటువంటి పరిస్థితులు ఎవరు కూడా అబ్జెక్ట్ అవ్వకుండా తెలియచేసిన ఉపాధ్యాయులు. సూర్యాపేట.